హాయ్ అండి. స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అండి అంటే ఏంటంటే, ఇది చక్కటి తాత్వికమైన లేకపోతే సహజమైన న్యాయం, దానికి సంబంధించి ఇట్లాంటి ఆలోచనలు, చక్కటి ఆలోచనలు. అంటే మీరు సింపుల్గా చెప్పాలంటే సర్వే జనాః సుఖినో భవంతు అంటారు కదా, అట్లాగనమాట. అయితే ఇట్లాంటి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయండి. వీళ్ళకి ఏంటంటే ఇవి ఈ స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ ఎవరిలో హై లెవెల్గా హయ్యర్ లెవెల్లో ఉంటాయో అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కేవలం అక్షరాలనే చదవరండి. కేవలం అక్షరాలనే కాదు వాళ్ళు చదివేది, మనుషుల హావభావాలు, మనుషుల బాడీ లాంగ్వేజ్, మనుషుల మొత్తం ముఖ కవళికలు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్సు, మొత్తం మనుషుల మూడ్స్, మళ్ళీ మాట్లాడితే మనుషులలో ఉండే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళల్లో ఉండే ఎనర్జీ లెవెల్స్, ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం కంప్లీట్గా స్కానింగ్ చేయగలుగుతారండి. అట్లా అయితే ఈ వీళ్ళనే స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ పీపుల్ అంటారనమాట. వీళ్ళకి చాలా స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఆలోచన తీరు చాలా ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. వీళ్ళని చూస్తే గనక వీళ్ళల్లో ఏదో వీళ్ళలో ప్రత్యేకత విషయాలు, ఏదో ప్రత్యేకమైన విషయాలు ఏవో ఉన్నాయి అనుకుని సడన్గా మనం అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. వాళ్ళని చూసి అసలు వాళ్ళు వాళ్ళ ముక్కు మొహం మనకి తెలియదండి. కానీ ఏంటంటే వాళ్ళని చూసి వాళ్ళకి ఉండే ఆ ఆరా అనేది ఏదైతే ఉన్నదో వాళ్ళకి, అంటే ఏంటంటే వాళ్ళు నా ఫేస్ ఉందనుకోండి, ఈ చుట్టుపక్కలంతా కూడాను ఇంకోటి ఏంటంటే మేము మనల్ని చూడగానే వైబ్రేషన్స్ కలుగుతాయి అన్నమాట వాళ్ళకి. అంటే ఏంటంటే ఇది ఇట్లాంటి వాటిని పట్టుకునే మనం సన్యాసులు, దొంగ సన్యాసులు దొంగ మాటలు మాట్లాడుతూ దీంతో ఎన్నో రకాలుగాను ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే నిజంగా స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ పీపుల్, ఇంటెలిజెన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రము కేవలం వాళ్ళు అక్షరాలే చదవరండి. ఇవన్నీ కూడా చదువుతూ ఉంటారు. మనుషులకి సంబంధించినవి చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఎవరెవరైతే సంచరిస్తున్నారో అంత దూరంలో కూడా వాడు ఎందుకు మాట్లాడుతున్నాడు, వాడు ఏం బాబా ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా పసిగట్టగలిగిన గొప్ప తెలివితేటలు ఉంటాయండి వాళ్ళకి. అంత దూరం నుంచి మన వైపు వస్తున్నాడంటే వీడు ఎందుకు మన వైపు వస్తున్నాడు, నా వైపు ఎందుకు వస్తున్నాడు, వీడు ఏం మాట్లాడబోతున్నాడు అని కూడాను వాళ్ళు తెలుసుకునే అంత కెపాసిటీ వాళ్ళకు ఉంటుందన్నమాట. ఇదేనండి స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళ మనుషులు చాలా రేరుగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళని మనం పసిగట్టి వాళ్ళని మనం గౌరవించుకోవాలి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.